ఓకే, సో ఇప్పుడైతే లైవ్గా అయితే చేసేసాము. సో దీని పట్ల మీ ఉద్దేశం ఏంటి? మీ ఉద్దేశం ఏంటి? మళ్ళీ అనుకోవద్దు మా ఊరు, మా మా నంద్యాల, మా కర్నూలు, మా నంద్యాల వ్యక్తిని నేను కావాలని చేశానని చెప్పేసి అనుకోవద్దు. సో అతనికి నా ఛానల్ పేరు కూడా గుర్తులేదట. నేను మీరే విన్నారు లైవ్లో, మీకు వాయిస్ కరెక్ట్గా వచ్చిందో లేదో నాకు తెలియదు, కానీ లైవ్ పెట్టాను, లైవ్గా మీరే విన్నారు, చూశారు. సో అది మీరు అర్థం చేసుకుంటారని నేనైతే అనుకుంటున్నాను.
సాయంత్రానికి వస్తుంది, ఎందుకంటే దాంట్లో
హలో, అది మీ ఉద్దేశాలు చెప్పండి. నేను తర్వాత అండ్ కామెంట్లు చదువుతా అన్న, ఒకసారి కామెంట్లు చదివి ఆన్సర్ చెప్పేస్తాను.
ఈ లైవ్ వీడియో బండిది లైవ్ బండిది లైవ్ తీస్తున్నాం.
పక్కా రేపు పంపించేస్తాను.
సో
మార్నింగ్ మీకు కాల్ చేసి పంపిస్తాను.
సో సూపర్ బ్రో అంటున్నాడు mister Shivu. Okay, thank you brother. And Samba నాకు వచ్చింది, సాంబా ఆయన పేరు?
కాదు కాదు కాదు, ప్రశాంత్ ఇతని పేరు.
ఓకే ఓకే,
ఇది పక్క దాంట్లో
నానా అన్న, నేనా అన్న Samba.
పేరుతో పైన పైన కింద రాజు.
Hi brother. So Vishwa Vishu hi bro. Sir నాకు ఎంటీ ఫిఫ్టీన్ కావాలి సార్. ఎంటీ ఫిఫ్టీన్ స్టాక్లో లేదు, స్టాక్లో తెప్పించండి ఒకసారి. సో మీకు బడ్జెట్లో చూద్దాం, నేను లైవ్ పెడతాను, కొద్ది రోజులు పోయిన తర్వాత లైవ్ పెడతాను. ఏ బడ్జెట్లో ఎక్కడెక్కడ ఎట్లాంటి కండిషన్లో తీసుకోవచ్చా, మరి ఫైనాన్స్ ఇట్లాంటి విషయాలన్నింటిలో మాట్లాడుకుందాం ముందు ముందు. గుడ్ జాబ్ బ్రో, చెప్పండి if you want. ఏంటిది మీకు వీడియో ఎడిటర్ కావాలా అంటే చెప్పండి. నో బ్రదర్, ఒకవేళ నాకు రిస్క్ ఎక్కువ అవుతుంది అనుకుంటే చూద్దాం. ఇప్పటికైతే కళ్ళు ఎఫెక్ట్ అవుతున్నాయి బాగా, నిద్ర కూడా సరిగ్గా ఉండలేదు, అయినా నేనే చేసుకుంటున్నా, ఎందుకంటే నా పనులు నేను చేసుకుంటే ఉండే సాటిస్ఫాక్షన్ వేరు. సో అట్లానే చేసుకుంటున్నా. ఒకవేళ భవిష్యత్తులో ఏదైనా ఉంటే చూద్దాం. అండ్ లాస్ట్ వీడియోలో twenty twenty one model eighty five thousand bike sale అయిపోయిందా అన్న? అన్న ట్వంటీ ట్వంటీ వన్ మోడల్ అంటే eighty five thousand bike, bike ఏదో మరి
పల్సర్ అనుకుంటా, పల్సర్ వన్ ఫిఫ్టీ అనుకుంటా.
పల్సరా? ట్వంటీ వన్ మోడల్ అంట.
ట్వంటీ వన్ మోడల్ సేల్ అయిపోయింది, సేల్ అయిపోయింది.
సేల్ అయిపోయిందా? సేల్ అయిపోయిందంట బ్రదర్. అన్న మీ thirty four Valipalli Rajesh అన్న
ఇప్పుడు twenty twenty one model last వీడియోలో ఎయిటీ ఫైవ్ ఉంది, లాస్ట్ వీడియోలో ఎయిటీ ఫైవ్ ఉంది కదా ట్వంటీ వన్ మోడల్. ఇప్పుడు మనం ప్రజెంట్ వీడియో తీసాం కదా, ఈ వీడియోలో మనం సెవెంటీ ఎయిట్ థౌసండ్కి వేస్తున్నాం twenty one model.
Seventy eight thousand ఈ వీడియోలో.
Twenty ఈ వీడియో
లాస్ట్ వీడియోలో ఎయిటీ ఫోర్ చెప్పామంట, ఎయిటీ ఫైవ్ ఉందంట ఈ వీడియోలో.
ఆ బండి సేల్ అయిపోయింది.
ఓకే,
ఇప్పుడు కొత్త బండి వేరే బండి వచ్చింది, అది సెవెంటీ ఎయిట్కి ఇచ్చేస్తాం.
సెవెంటీ ఎయిట్కి ఇస్తున్నారంట, చూసుకోండి. అండ్ లైవ్ కట్ అవుతుందేమో నాకు తెలిసి, చాలాసేపు అయింది కదా. Okay okay brother, thank you so much అందరికీ కూడా. సో బైక్ ఒకసారి మీకు లైవ్లో నేను చూపిస్తాను ఒకసారి. సో బైక్ అయితే ఇదే. సో ఇది బైక్.
సో దీనికి సెల్ఫ్ కూడా పనిచేస్తుంది. సో మరి ఇంత
టైర్లు కూడా బాగున్నాయి.
టైర్లు బాగున్నాయి, అంత బండి కండిషన్ అయితే బాగుంది. సో ఇది బైక్ అయితే ఇది Mokshith Motors త్రూ మనం ఇస్తున్న గిఫ్ట్ అయితే. సో రమేష్ అన్న ఉన్నాడు, రమేష్ అన్న సాక్షిగా. సో బైక్ అయితే ఇది. సో ఒకసారి స్టార్ట్ చేయండి అన్న. సూపర్, ఇదే విషయం. సో ఇట్లాంటివన్నీ మనం భవిష్యత్తులో ఇంకా చాలా చాలా చేస్తాం, ఖచ్చితంగా మీరు ఎంకరేజ్ చేస్తూ ఉండండి. సో వీడియో అయితే మళ్ళీ ఎల్లుండి వస్తుంది, నాకు తెలిసి ఎల్లుండి వస్తుంది వీడియో. సో రేపు ఒక వీడియో వస్తుంది, మన షాప్ వీడియో అయితే ఎల్లుండి వస్తుంది. సో ఇక్కడ బైక్స్ అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఒకవేళ ఏమన్నా కావాలంటే ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. సో వీడియో కోసం వరకు వీడియో వరకు ఆగుదామంటే ఆడండి, నో ప్రాబ్లం. సో చాలా మంచి కండిషన్లు అయితే ఉన్నాయి బండ్లు అయితే. సో చూసుకోండి. అండ్ ఓకేనా, ఇది గైస్ వీడియో అయితే ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ కూడా thank you so much. Me support ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాను. సో లైవ్లో కామెంట్ పెట్టి లైక్ చేసిన వాళ్ళందరికీ thank you so much. And వీడియోని షేర్ చేయండి, మనం ఎంత జెన్యూన్గా ఇస్తున్నాము అనేది మీరు షేర్ చేయండి. సో అన్న, so thank you brothers, thank you, thank you.
Hundred percent
ఖచ్చితంగా వీడియో
రవిప్రకాష్కి మీ ఆదరాభిమానాలు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎళ్లవేళలా ఇవ్వాలని కోరుకుంటూ Mokshith Motors నుంచి రమేష్గా నేను కోరుకుంటున్నాను. ఎప్పుడు కూడా మీ ఆదరాభిమానాలు మన రవిప్రకాష్ ఛానల్ మీద, మన Mokshith Motors మీద కంపల్సరీ కూడా ఉంచండి. Thank you very much అందరికీ కూడా. Thank you.
Bye.